వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారికి ఒకటి పాయింట్ నలభై రెండు కోట్ల హుండీ ఆదాయం. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి ఆలయంలో హుండీల లెక్కింపు కార్యక్రమం బుధవారం నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర స్వామివారి, శ్రీ విశ్వేశ్వర స్వామివారి ఆలయ హుండీల నుండి మొత్తం కోటి పంతొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు రూపాయల ఆదాయంగా లభించింది. అన్నప్రసాదం హుండీల నుండి ఇరవై రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల మూడు రూపాయల ఆదాయం లభించింది. మొత్తం ఇరవై ఎనిమిది రోజులకు గాను ఒక కోటి నలభై రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ఏడు రూపాయల ఆదాయంగా లభించినట్లు డిప్యూటీ కమిషనర్ నల్లం సూర్యచక్రధర్రావు తెలిపారు. నగదుతో పాటు ఇరవై మూడు గ్రాముల బంగారం, ఆరు వందల డెబ్బై గ్రాముల వెండి కానుకలు లభించినట్లు ఆయన తెలిపారు. మొత్తం పది దేశాలకు చెందిన నలభై ఆరు విదేశీ కరెన్సీ నోట్లు సైతం లభించినట్లు తెలిపారు. హుండీ లెక్కింపుకు పర్యవేక్షణాధికారిగా అమలాపురం దేవాదాయ శాఖ అధికారి అసిస్టెంట్ కమిషనర్ వి సత్యనారాయణ, తనిఖీదారునిగా T V S R Prasad, D Satish Kumar, Gopalapuram group three దేవాలయాల అధికారులు తదితరులు వ్యవహరించారు. అర్చక స్వాములు, గ్రామస్తులు, పత్రికా ప్రతినిధులు, శ్రీవారి సేవకులు, దేవస్థానం సిబ్బంది హుండీ లెక్కింపు కార్యక్రమంలో పాల్గొన్నారు.
గోవింద కొట్టాలి, గోవింద కొట్టాలి.
వెంకటేశాయ నమః. వాడపల్లి గ్రామంలో వేంచేస్తున్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఇరవై ఎనిమిది రోజులుగా హుండీలు తెరవగా మెయిన్ హుండీలు విశ్వస్వామి ఆలయంలో కలిపి ఒక కోటి పంతొమ్మిది లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల నాలుగు రూపాయలు మరియు అన్నప్రసాదం నుండి ఇరవై రెండు లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల మూడు రూపాయలు వెరసి మొత్తం ఒక కోటి నలభై రెండు లక్షల పదహారు వేల ఎనిమిది వందల ఏడు ఎనిమిది వందల ఏడు రూపాయలు రావడం జరిగింది. అలాగే ఇరవై మూడు గ్రాముల బంగారం, ఆరు వందల డెబ్బై గ్రాములు వెండి రావడం జరిగింది. అలాగే పది దేశాల నుండి నలభై ఆరు విదేశీ కరెన్సీ నోట్లు కూడా రావడం జరిగింది. ఇందులో మరి వి సత్యనారాయణ గారు, ప్రసాద్ గారు తనిఖీదారు రాజమండ్రి, డి సతీష్ కుమార్ పర్యవేక్షకులు కోనసీమ జిల్లా, బి కరుణకుమార్ థర్డ్ గ్రేడ్ కూడా పాల్గొన్నారు. వీరు కాకుండా గ్రామస్తులు, పెద్దలు, అలాగే పోలీసులు, పత్రికా విలేకరులు మరి అందరూ కూడా పాల్గొన్నారు. కెనరా బ్యాంక్ వారికి ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.